అందరికీ నమస్కారం. నేను మీ Siddham Ravi. Welcome back to our YouTube channel. ఈరోజు ముఖ్యంగా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో జంబలకిడి పంబ జబర్దస్త్ రోజా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గోవులు చనిపోయాయి, దూడలు చనిపోయాయని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న జంబలకిడి పంబ జబర్దస్త్ రోజా పవన్ కళ్యాణ్ గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. వాళ్ళ హయాంలో, వాళ్ళ ప్రభుత్వంలో ఎన్ని హిందూ దేవస్థానాలు కూల్చివేశారు, ఎన్ని విగ్రహాలు కూల్చివేశారు, హనుమంతుని విగ్రహం కావచ్చు, ఇలాంటి చెప్పుకుంటూ పోతే కోకోల విగ్రహాలు ధ్వంసం చేసిన వీళ్ళు అక్కడ ఆవులు చనిపోయినాయి తిరుమల తిరుపతి దేవస్థానంలో అని రోడ్డెక్కి ధర్నాలు చేసే సందు దొరికితే రోడ్డు మీదకి వచ్చి కూటమి ప్రభుత్వం మీద దుమ్ము పోస్తున్న ఈ జబర్దస్త్ రోజా మాట్లాడితే జగన్ రెడ్డికి భజన తప్ప ఇంకో కార్యక్రమాలు ఉండేయని మనందరికీ తెలుసు. గత 5 సంవత్సరాలు చూసినాం, ఇప్పుడు కూడా అదే పరిస్థితి రోజాది, రోజా గారిది. ఎందుకంటే ఈమెకు ఎక్కడ ఏం పని పాట లేదు. నగరిలో జబ్బలు జరిసి ఓడిపోయింది. పవన్ కళ్యాణ్ గారి మీద అనేక విమర్శలు చేసి పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి జగన్ రెడ్డి ప్రభుత్వం కింద కూర్చుంది. అదా పాతాళానికి తొక్కుతా అని చెప్పి సవాల్ చేసి ఎలా అయితే సవాల్ చేశాడో అదే సవాల్పై నిల్చొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిల్చొని జగన్ రెడ్డిని అదా పాతాళానికి దొక్కిన సంగతి మనందరికీ తెలిసిందే. అయినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదు. ఏదన్నా చిన్న విషయాన్ని పట్టుకొని రాద్ధాంతం చేసే వీళ్ళు, వీళ్ళ హయాంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎంతమంది హిందూ దేవస్థానాలకు అవమానం జరిగింది అనేది ఈమెకు అప్పుడు మరి సోయి లేకుంటుందో మరి ఏం చేసిందో జగన్ రెడ్డి ప్రభుత్వంలో. ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ ఇచ్చే మాటలు మాట్లాడుతుంది ఈమె. హిందూ సమాజం గురించి ఒకసారి కౌంటర్ ఇద్దాం మిత్రులారా.
కాపాడటానికి డైవర్షన్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే పవన్ కళ్యాణ్, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈరోజు తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. ఇదేనా నీ
అక్కడ జరిగిన తప్పు ఎంతవరకు జరిగింది, ఎలా జరిగింది అనేది పూర్తిగా ఆధారాలు తెప్పించుకొని కూటమి ప్రభుత్వం అయినా, అది వైసీపీ ప్రభుత్వం అయినా, మరి ఏ ప్రభుత్వం అయినా నిలదీసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్. నువ్వు అక్కడ జరిగిందెంతో జరగందెంతో దాని మీద వచ్చి రాద్ధాంతం చేసి పవన్ కళ్యాణ్ స్పందించాలి, సనాతనవాది, సనాతన ధర్మం మాట్లాడితే మరి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. మీ హయాంలో మరి అన్ని విగ్రహాలు అంత హిందూ దేవస్థానాలకు అపవిత్రం జరిగినప్పుడు మరి నువ్వు ఎక్కడున్నావమ్మా రోజా? అప్పుడు నీకు గుర్తుకు రాలేదా సనాతన ధర్మం? ఇప్పుడు వచ్చి రోడ్డెక్కి రోడ్డు మీద బైఠాయించి మాట్లాడుతున్నావు. మరి వెయిట్ చేయి, అక్కడ నిజ నిర్ధారాలు తెలిసిన తర్వాత దాని మీద స్పందిస్తాడు. ఖచ్చితంగా అక్కడ తప్పు జరిగితే వాళ్ళకి శిక్షలు పడతాయి.
నీ చిత్తశుద్ధి? నీకు నీ అన్నకి పదవులు ఇచ్చేసి ప్యాకేజీలు ఇచ్చేస్తే నీ నోరు పెగలదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నువ్వు కూడా ఉన్నావు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్నావు. మరి
సిగ్గుందా రోజా నీకు? అందుకే నేను జబర్దస్త్ రోజా, జంబలకిడి పంబ రోజా అని అనేది ఎందుకు? ప్యాకేజీ ఇయ్యంగా నువ్వు చూసినావా? ప్యాకేజీ ప్యాకేజీ అనే మీ ప్రభుత్వాన్ని, మీ నాయకుడిని కింద కూర్చోబెట్టారు. మీ నాయకుడికి బుద్ధి లేదు, మీకు సిగ్గు లేదు. ఇంకా ప్యాకేజీ ప్యాకేజీ అంటే ప్రజలు చెప్పులు అందుకుని చంపుతారు నిన్ను, నీ నాయకుడిని, మీ వైసీపీ దమనకాండ వ్యక్తులను. సిగ్గుండాలి ప్యాకేజీ అనే ముందు. ప్యాకేజ్ ఎవడిచ్చిండు? నీ మళ్ళీ బూతులు వస్తున్నాయి మాకు. ప్యాకేజ్ ఎవడిచ్చిండు? మీ అయ్యి ఇచ్చిండా?
ఈ విధంగా సనాతన ధర్మంలో గోమాతల్ని ప్రతిరోజు పూజించే మనము ఈరోజు వాటిని ఒక దుస్థితికి తీసుకొచ్చి అవి చచ్చిపోతుంటే దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, గోవుల్ని కాపాడండి అని బాధ్యతగా ఒక ఎక్స్-టీటీడీ చైర్మన్ గారు మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతాం, ఆయన్ని నిర్బంధిస్తాం, ఆయన అరెస్ట్ చేస్తాం.
నీ జంబలకిడి పంబ జబర్దస్త్ మాటలు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరులే. కానీ అక్కడ గోవులు చనిపోయినట్టు నిజంగా జరిగి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడతాయి. నువ్వు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు, రోడ్డు మీద వచ్చి అరవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో మీ ప్రభుత్వంలో ఎన్ని హిందూ దేవస్థానాలు దెబ్బతిన్నాయి, అప్పుడు నువ్వు నిద్రపోయావు. మీ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండి అప్పుడు మీరంతా హిందూ దేవస్థానాల గురించి సనాతన ధర్మాన్ని ఏం చేశారనేది ప్రజలందరికీ తెలుసు. అందుకే మిమ్మల్ని 11 సీట్లకు తీసుకొచ్చి కూర్చుండబెట్టారన్న సంగతి మర్చిపోకమ్మా రోజా. నువ్వు ఇంకా కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తామని అనుకుంటే భవిష్యత్తులో నీకు డిపాజిట్లు కాదు కదా, నగిరి దగ్గర కూడా రానియకుండా ప్రజలు చేసే రోజు నీకు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చేదాకా నువ్వు చూసుకోకమ్మా. విమర్శించే ముందు అక్కడ జరిగింది గోవులు ఎన్ని గోవులు చనిపోయాయి, ఎలా జరిగింది, దాని మీద ఖచ్చితమైన ఇన్వెస్టిగేషన్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అప్పటిదాకా ఆగు. ఈలోపే నువ్వు మొత్తం రోడ్డు మీద జబర్దస్త్ వేషాలు వేయకు. నువ్వు వేస్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రజలకు అందరికీ తెలుసు ఎలాంటి వ్యక్తి, ఎలాంటి నాయకుడు అనేది. మీ జగన్ రెడ్డికి ముఖ్యంగా మరి బాగా తెలుసు. నీకు తెలియకపోతే మీ జగన్ రెడ్డిని ఒకసారి అడుగు, అడిగి నేర్చుకో అతని దగ్గర.
నువ్వు ప్యాకేజీలు గీకేజీలు అంటే నీకు సరైన బుద్ధి ఆల్రెడీ చెప్పారు. ఇంకొకసారి నీకు డిపాజిట్లు కాదు కదా, నీకు ఎమ్మెల్యే టికెట్ కూడా మీ జగన్ రెడ్డి ఇయ్యడు ఈసారి. ఎందుకంటే అసలు మీకు ఇంకొక 10-15 సంవత్సరాల దాకా అవకాశమే లేదు. ఎందుకంటే మీరు చేసిన దమనకాండకు ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ ఒక 20 సంవత్సరాలు వెనుకకు పోయింది. మీలాంటి వ్యక్తులకు ప్రభుత్వాన్ని స్థాపించేలాగా ప్రజలు ఓట్లేస్తే ఎలా జరిగింది, ఎంత దమనకాండకు గురి చేసిర్రు, మీ పాలన ఏందనేది ప్రజలకు తెలుసు. నువ్వు మళ్ళీ వచ్చి హిందూ దేవస్థానాల మీద సెంటిమెంట్ రగిలిస్తావంటే ఇక్కడ ప్రజలు నమ్మడానికి ఎవరు అమాయకులు కాదు అని గుర్తుంచుకో. చెప్పు.
ఇదా మీ చిత్తశుద్ధి? ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి. దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి.
అబ్బా, దయ్యాలు వేదాలు వలించినట్టుంటే నువ్వు చెప్తే. దేవుడి విషయంలో వేషాలు వేసింది మీరు. మరి అన్ని విగ్రహాలు అన్ని ధ్వంసమవుతుంటే సనాతన ధర్మం గురించి నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదమ్మా రోజా? మీ జగన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పుడు గుడ్డి గుర్రానికి పనులు తోముతున్నావా? ఇప్పుడు వచ్చి ఎగేసుకొని ఎగేసుకొని రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నావు, జబర్దస్త్ వేషాలు వేస్తున్నావు. మరి హిందూ దేవస్థానాలు అన్నీ కూలిపోయినప్పుడు, అంత ధ్వంసం జరిగినప్పుడు మరి ఎక్కడున్నావమ్మా నువ్వు? జగన్ రెడ్డికి సపోర్ట్ చేసుకుంటా భజన చేసుకుంటున్నావా? మళ్ళీ ఇప్పుడు అదే భజన భజన తప్ప నీ మాటలు ఇంకేమైనా ఉన్నాయా నీ దగ్గర? మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నీకేం తెలుసు పవన్ కళ్యాణ్ గారి గురించి? పిల్లికి బిచ్చమయ్యని మీ జగన్ రెడ్డి, నువ్వు, మీ నాయకులు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ప్రజలు నవ్వుతారు, ముఖం మీద కాంటించి ఊంచుతారు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఏమన్నా బుద్ధి ఇంగిత జ్ఞానం ఉంటే ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు ఏం చేయాలి? అధికారం ఉంటేనే ప్రజల కోసం మాట్లాడు కాదు, ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు చేసే సేవా కార్యక్రమాలు చేసి మాట్లాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం అలాంటి దిశగా అడుగులు వేస్తుంది, ఇచ్చిన హామీలపై నిలబడుతుంది, ఖచ్చితంగా ప్రజలకు అండగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్తంభంలాగా అడ్డు నిలిచి ఉంటాడు. అది కూటమి ప్రభుత్వం అయినా చంద్రబాబునైనా ప్రజల కోసం నిలదీయడానికి సిద్ధంగా ఉండే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. నువ్వు మాట్లాడితే హిందూ దేవస్థానాలు, ఇంత పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవునితోటి రాజకీయాలు చేసే వ్యక్తులు మీరు. మళ్ళీ నువ్వు రాజకీయం దేవుని గురించి మాట్లాడితే ప్రజలు నవ్వుతారు తప్ప నీ ముఖం ఎవరు చూడడు. అలాంటి దమనకాండ చేసి మీరు 5 సంవత్సరాలు పరిపాలించిన విధానం అంతా ప్రజలు తెలుసు, మీరు చేసిన ఘోరాలు నేరాలు అన్నీ తెలుసు. ఇక నువ్వు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడు. ఎందుకంటే నీకు ఆల్రెడీ నగరిలో నువ్వు చేసిన కుంభకోణాలన్నీ బయటికి తీసుకున్నారంట. నీ మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజల ఆస్తులను కొల్లగొట్టే మీరు ప్రజా సమస్యల మీద మాట్లాడే హక్కు కూడా మీకు లేదు. ఎందుకంటే మీరు ప్రజా సమస్యల ప్రజా సమయంలో కంటకులు, ప్రజా డబ్బులు కాసేసే దొంగలు మీ వైసీపీ ప్రభుత్వం అని ప్రజలు దించారు. నువ్వు గుర్తుంచుకో ఒకసారి. జై హింద్, జై జనసేన.